Hi, hello, Hare Krishna. Welcome back to Dubai Radha Vishnu family vlogs. నేను ఈరోజు పౌర్ణమి పూజ గురించి కొద్దిగా చూపించాలనుకుంటున్నాను. చూడండి, నేను పిండి దీపాల కోసం ఇలా కలుపుకున్నాను. నక్షత్ర దీపాలు పెడతాం కదా అదే రోజు, వాటి కోసము. చూడండి, నేను ఇలా ముగ్గు వేసుకుంటున్నాను. బియ్యపిండితో పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను. అది నానుతూ ఉంటుంది. మన పనులు అయిపోయేలోపు 1 అవర్ అలా నానుతుంది బాగా. తర్వాత ఇలా జేగురు అలికేసి ముగ్గు పెట్టేసుకున్నాను. తర్వాత పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. చూడండి, ఇలా రెడీ చేసుకుంటున్నాను. నిత్య పూజలాగా శివుడికి పూజ చేసేసుకున్నాను పూజా మందిరంలో. తర్వాత తులసి అమ్మ దగ్గర పూజ చేసుకుంటాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము మనస్ఫూర్తిగా పూజ చేస్తే ఏదో ఒక రూపంలో మనం ఏ దేవీ దేవతలకైతే పూజ చేస్తామో వాళ్ళు మన పూజను ఖచ్చితంగా తీసుకుంటారు, మనల్ని చూస్తారు, ఆశీర్వాదం ఖచ్చితంగా ఇస్తారు అనడానికి నేనే ఒక నిదర్శనం చూపిస్తాను చూడండి. నేను తులసి అమ్మకు కూడా షోడశోపచారాలతో పూజ చేసుకుని తర్వాత నక్షత్ర దీపాలు కావచ్చు, లేదంటే మనము 365 దీపాలు పెడతాం కదా, అవి అన్నీ పెట్టుకుంటాం కదా. మీరు గమనించి ఉండిండరు అంతే. మీరు ఏ విధంగా పూజ చేసినా ఖచ్చితంగా దేవుళ్ళైతే ఏదో ఒక రూపంలో మనకి ఆ సంకేతాన్ని అయితే ఇస్తారు. కానీ అది మనమే గమనించుకోలేము, మనకు అంత ఉండదు కదా. మనకు దేవతలు వస్తారనే నమ్మకం మనకు ఉంటే ఖచ్చితంగా మన కళ్ళకి అది కనిపిస్తుంది, కళ్ళారా చూడగలుగుతాం కూడా. డైరెక్ట్గా దేవుడు వచ్చి మనకేం కనిపించకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో కనిపిస్తాడని నేను చూపిస్తాను చూడండి. కావాలంటే నేను ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాను కదా, 3-4 ఇయర్స్ నుంచి నేను కంటిన్యూగా ఇలా చేసుకుంటున్నాను. ఒకవేళ నాకు పౌర్ణమి రోజు పీరియడ్ ఏదైనా వస్తే కూడా నెక్స్ట్ వీక్ కావచ్చు, లేదా బిఫోర్ వీక్ కానీ అలా చేసుకుంటాను. అది సోమవారం, కార్తీక సోమవారాలలో ఏదో ఒక వారం చేసుకుంటాను పీరియడ్ ఉంటే. పీరియడ్ రాలేదు ఆ టైంకి నేను శుద్ధిగా ఉన్నాను అనుకుంటే నేను పౌర్ణమి రోజే చేసుకుంటాను. ఇలా ఎవ్రీ ఇయరు చేసుకుంటున్నప్పుడు నాకు శివదర్శనం కలిగింది, కలుగుతూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. మీరు కూడా చూడండి, నేను తులసి అమ్మకు పూజ చేసుకుంటున్నాను.
మీరు ఇలాగ నాలాగే చేస్తే దేవుడు కనిపిస్తాడు, నాలాగే ఉంటే చేస్తాడు, అస్సలు అది మ్యాటర్ కానే కాదండి. మీరు మనస్ఫూర్తిగా తలుచుకున్నా మీ మనసులోనే ఉంటాడు. ఏ దేవి దేవతలు మీకు ఇష్టమో వాళ్ళని పదే పదే నామంగా తలుచుకోండి. నాకు ఇప్పుడు కృష్ణయ్య అంటే ఇష్టం కాబట్టి నేను మాటి మాటికి కృష్ణ కృష్ణ అనుకుంటూ ఉంటాను. మీకు ఏ దేవత ఇష్టమో ఆ దేవతను తలుచుకోండి చాలు. మీకు వెంకటేశ్వర స్వామి ఉంటుంది కొంతమందికి, ఇంకొంతమందికి వినాయకుడు అంటే ఇష్టం, ఇంకొంతమందికి లక్ష్మీ అమ్మ అంటే ఇష్టం. ఇలా డిఫరెంట్గా చాలామందికి చాలా చాలా విధాలుగా ఉండిండొచ్చు. అలాగా మీకు నచ్చిన ఏ దేవీ దేవతలు అయితే ఉంటారో వాళ్ళని పదే పదే తలుచుకోండి. మనం కింద పడినప్పుడు అమ్మ అని ఎలా అనుకుంటాము, ఏదైనా పెయిన్ వచ్చినప్పుడు అమ్మ అని ఏదా ఊత పదంలాగా మనం వాడుకుంటాము, అలాగా వాడుకోవాలి. మీరు ఆ దేవత అలాగా వాడుకలోకి వచ్చేయాలి. మీకు ఏ దేవతలైతే ఇష్టమో వాళ్ళ పేరు వాళ్ళని తలుచుకోవాలి. అప్పుడు ఎప్పుడు మీ వెన్నంటే ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరే ఆ దేవుడు, ఆ దేవత మీ మనసులోనే ఉంటారు. మీరే, మీ ఆత్మలో ఉన్నదే అదే దేవుడు, ఆ దేవుడి ఆత్మలో ఉన్నది అదే దేవుడు. ఇది అస్సలు మర్చిపోవద్దండి. కొద్దిగా ఎక్కువ చెప్పినట్టు మీకు అనిపించచ్చు, కానీ మీరు ఫీల్ అవుతే అది ఎక్కువ కాదు, ఇది నిజమని మీకు అర్థమవుతుంది. చూడండి, నేను తులసి అమ్మకు దీపం దర్శనం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నైవేద్యం కూడా పెడుతున్నాను. ఏవైతే మీరు మనసులో అనుకుంటారో అవి ఖచ్చితంగా జరుగుతాయండి. కాకపోతే దేవుడితో వ్యాపారం పెట్టుకోకండి. నేను ఇలా చేస్తే నువ్వు నాకు ఇది ఇవ్వాలి అని డిమాండ్ చేయకండి. అయ్యకు తెలుసు మీకేం కావాలో, మాకేం కావాలో, మనకేం కావాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు ఇవ్వాలో కూడా తెలుసు. కాకపోతే ఆయనకు పూజ చేసుకుంటూ ఆయనను మర్చిపోకుండా మనసులో పెట్టుకోవడం వల్ల మనకు ఆయురారోగ్యాలు, సుఖశాంతులు, మనశ్శాంతి, మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఏంటండి ప్రశాంతత. మనం ఎన్ని పనులున్నా, ఎన్ని టెన్షన్లున్నా, ఎన్ని ఉన్నా ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ప్రశాంతత కావాలంటే మీరు దేవతల్ని తలుచుకుంటే ఆటోమేటిక్గా మీ మైండ్ అంతా స్ట్రెస్ నుంచి రిలీజ్ అయ్యి హ్యాపీగా ఉంటారండి. చూడండి, నేను ఇంకా తులసి అమ్మ పూజ అయిపోయింది. ఇంకా నేను నక్షత్ర దీపాలతో మొదలుపెట్టి మా పిల్లలు, మా ఆయన అందరం కలిసి మేము ఇది చేసుకుంటామండి ఎవ్రీ ఇయర్. వాళ్ళు ప్రేమలో అదంతా కనిపించరు. కాకపోతే ఇక్కడ దీపాలు వెలిగించేటప్పుడు పిల్లలతో వెలిగిస్తాను, అలాగే నేను వెలిగిస్తాను కొన్ని నక్షత్ర దీపాలు, అలాగే మా హస్బెండ్ వెలిగిస్తారు. ఏవైతే నేను 365 ఒత్తులు పెడుతున్నానో అవి మొత్తం మేము నలుగురం ఫ్యామిలీ కలిసి అగరబత్తితో పట్టుకొని వెలిగిస్తాము. నేను అక్కడ ఆల్రెడీ పెట్టి పెట్టి ఉన్నానండి. ఆ కర్పూరం బిళ్ళ కూడా 365 అంత తొందరగా వెలగదు కదా, కొద్దిగా కర్పూరం అట్లా తాకిచ్చామంటే, లేదంటే ఒక చిన్న పీస్ ఆఫ్ కర్పూరం అట్లా పెడితే మంచిగా తొందరగా వెలుగుతుంది. అందరం కలిసి పెడతామండి. మనం ఏదో ఒక నక్షత్రంలో పుట్టిండొచ్చు, కానీ అన్ని నక్షత్రాల ప్రభావం మన పైన ఉంటుంది కాబట్టి వాటన్నిటికీ శాంతి చేకూరి మనము, మన పిల్లలు, మన కుటుంబము, మన చుట్టూ ఉండేవాళ్ళు అందరూ చల్లగా శాంతి సంతోషాలతో చల్లగా ఉండాలని వేడుకుంటాం. అందుకే కదండి మనము అన్ని పూజలు, ఏ పూజ చేసినా సర్వే జనా సుఖినో భవంతు అంటాం. అంటే మనం ఒక్కరం బాగుంటే మనం సంతోషంగా ఉండలేము, మన చుట్టూ ఉండే వాళ్ళకు కూడా బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి మన సాంప్రదాయంలో గొప్ప సాంప్రదాయం అదేనండి. ఎన్ని బాధలున్నా, ఎన్ని సుఖాలున్నా, ఎంత చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎన్ని పూజలు చేసినా చూడండి సర్వే జనా సుఖినో భవంతు అనుకుంటాము. అదండి మన సాంప్రదాయం గొప్ప. మిగతా సాంప్రదాయాలలో ఇలా ఉండకపోవచ్చు, కానీ మన సాంప్రదాయం, మన హిందూ ధర్మంలో ఇది ఉందండి. మనం నిజంగా చాలా అదృష్టవంతులమండి. చూడండి, మన మంచి కోరుకోవడమే కాదండి, 10 మంది మంచి కోరుకోమని చెప్తుంది మన హిందూ ధర్మం. అదండి మనము. చూడండి, ఫ్యామిలీ అందరం కలిసి దీపం పెట్టేశాము. ఆ వెలుగుతూ ఉన్నంతసేపు నేను 1.5 అవర్ అలా వెలిగిందండి దీపము. నక్షత్ర దీపాలు కూడా వెలిగాయి. అంతసేపు ఓం నమ శివాయ నామస్మరణ చేసుకుంటూ నేను అక్కడే కూర్చున్నాను. చూడండి శివుడు, చూడండి 365 దీపాలలో శివుడు మీకు కనిపిస్తున్నాడా రూపము? నాకు కనిపిస్తుందండి. మీకు కూడా కనిపిస్తే ఓం నమ శివాయ అని మనసులో తలుచుకొని మీకు ఓపికంటే, నిజంగా మీకు ఆ శివుడు మీకు దర్శనం కలిగింది అనిపిస్తే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. నా మనసులో ఉన్న కృష్ణయ్య కూడా శాంతి సంతోషాలతో ఆయురారోగ్యాలతో మేము మా కుటుంబాలతో చల్లగా ఉంటాం. నా మనసులో ఉన్న నా కృష్ణయ్య కూడా హ్యాపీగా ఉంటాడండి.
మీరు ఇంతసేపు చూసారంటే ఖచ్చితంగా నన్ను ఇష్టపడే వాళ్ళే ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, నేను ఇలా చూస్తే ఈ ఫేస్ కనిపిస్తుందేమో, ఇలా కనిపిస్తాడేమో, ఇలా కనిపిస్తాడేమో అనుకుంటే నేను ఎటు సైడ్కి తిరిగినా అటు సైడ్కి తిరిగినట్టే కనిపిస్తూ ఉంది నాకు. మీకు కూడా అలాగే అనిపించిందా? మనశ్శాంతిగా చూడండి, ఖచ్చితంగా మీకు కనిపిస్తాడు మా శివయ్య. చూసారు కదా, నేను ఎటు తిరిగినా సరే అటు సైడ్కి తిరుగుతూ ఉన్నట్టే అనిపిస్తుంది. తులసి అమ్మవారితో ముచ్చట్లాడుతూ ఉన్నట్టు కనిపిస్తున్నాడు నా శివయ్య. మీకు కూడా మా ఇంటికి వచ్చి నా శివయ్యను చూపించినందుకు చాలా సంతోషంగా ఉందండి. మీరు కూడా మీ కుటుంబం, మీ పిల్లలు, మీ అందరితో, మీ ఫ్యామిలీ అందరితో ఆయురారోగ్యాలతో, సుఖశాంతి సంతోషాలతో, భోగభాగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకేంటండి, మీరు ఎలా చేసుకున్నారు పూజ? మీరు కూడా బాగా చేసుకున్నారా? ఏమండి, దీపాల కింద తమలపాకులు లేవు అని అనుకోకండి ప్లీజ్, ఎందుకంటే మాకు తమలపాకులు ఇక్కడ దొరకవండి. అలాగే నేను ఇక్కడ కొన్ని గన్నేరు పువ్వులు కూడా వాడాను. మా పిల్లలు తగలకుండా జాగ్రత్త పడ్డాను. కొన్ని పెట్టాలి అనే ఉద్దేశంతో అలా పెట్టాను అంతే. Thank you so much అండి.